హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను టమాటా మిల్ మేకర్ కర్రీ చేస్తున్నాను. ఫస్ట్ టైం అండి మట్టి పాత్రలో వంట చేయడము. అన్నం కూర చేస్తున్నా, అదే వీడియో తీసాను చూడండి. ఎసరు పెట్టుకున్నానండి, బియ్యం కడిగి పక్కన పెట్టేసి ఎసరు వస్తుంది. ఆల్రెడీ బియ్యం కడిగి పెట్టిన. ఒకటి బియ్యానికి రెండు నీళ్ళండి. ఎసట్లో బియ్యం వేసి కలిపి మూత పెట్టేసుకుంటే అన్నం అవుతుంది. పక్కన మట్టి పాత్ర వచ్చేసి మిల్ మేకల కోసం వేడి నీళ్ళని వేడి చేస్తున్నా. వేడి నీళ్ళు బాగా మరిగినాక అందులో మేము స్టవ్ బంద్ చేసి మిల్ మేకలు వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకోవాలి ఒక పది నిమిషాల వరకు. ఫస్ట్ టైం అండి మట్టి పాత్రలో ఇట్లా వండడము, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మిల్ మేకలు ఇంకా అందులో వేయలేదు, వాటర్లో వాటర్ బాగా కెర్లినాక వాటర్లో వేసేయాలి. ఎసట్లో వేసాక అలానే వదిలేయద్దండి, అన్నాన్ని కలుపుకోవాలి. లేకపోతే ఒక దుక్కున అవుతుంది, ఒక దుక్కున కాదు, అన్నము మంచిగా ఉడకదు. వాటర్ అయితే కెర్లుతున్నాయండి, అందులో మిల్ మేకలు వేసేయాలి. ఇంకా స్టవ్ బంద్ చేసుకొని మిల్ మేకలు వేసేసి మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టాలి. చాలా ఈజీ అండి టమాటా మిల్ మేకల curry. Mutton, chicken, non veg items తినని వాళ్ళకి ఇది ఒకటి ఇంకా మటన్ చికెన్ లెక్కనే ఉంటుందండి. చాలా బాగుంటుంది, చాలా ఈజీ అండ్ చాలా సింపుల్ కర్రీ చేయడం కూడా. అన్నం అయితే ఉడుకుతుందండి. అటు మిల్ మేకలు కూడా మంచిగా స్మూత్గా మెత్తగా అయిపోయినాయి నాని వాటర్లో, వేడి వాటర్లో. అన్నాన్ని అప్పుడప్పుడప్పుడు అలా కలుపుకుంటే అడుగంటకుంటూ ఉంటుంది. మ్యాక్సిమమ్ స్టీల్ ఇవి గంటెలు వాడకుంటే మంచిదండి మట్టి పాత్రలకి. కట్టెకి సంబంధించిన ఇలాంటి గంటలను వాడాలి. ఈ మట్టి పాత్రలు కొన్నప్పుడు వాటి మూతలు రాలేదండి. అండి మిల్ మేకలు వడపోసుకొని పక్కన పెట్టుకున్న, టమాటాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కట్ చేసి పక్కన పెట్టుకున్న.
ఇటు సైడ్ అన్నం అవుతుంది, అటు సైడ్ పెట్టేసి ఆయిల్ పోస్తా చూడండి. అది ఆయిల్ అండి, వాటర్ కాదు. చాలా సన్నగా వస్తుంది దార. ఎంతో ఎక్కువ ఆయిల్ పోసినా అనుకోకండి, కొంచెమే పోసాను. కాకపోతే సన్నగా రావడం వల్ల అంతసేపు ఇటు పెద్ద స్టవ్ అటు చిన్న స్టవ్ అనేసి ఈ అన్నం ఎట్లాగ అయ్యింది సిమ్లో పెట్టేయడమే కదా అనేసి ఈ పాత్రను అటు పెట్టేసి ఆ పాత్రను ఇటు పెట్టేసిన. ఇంకా చూడండి, ఇంకా అన్నం అయింది కదా, ఇటు పెట్టేశాను. ఇంకా పోపు వేసుకున్నాను. తాలింపు గింజలు, ఆవక ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసాను. తాలింపు అవుతుంది. కొత్తిమీర, పచ్చిమిర్చి, పుదీనా కూడా కడిగి పక్కన పెట్టుకున్నానండి. మంచిగా తాలింపు బాగా వేగాక పచ్చిమిర్చి కరివేపాకు వేసుకోవాలి. కలుపుకోకపోతే మాడతాయండి అవి, అట్లనే వదిలేస్తే. అన్నం అయితే అయిందండి, ఇంకా బంద్ చేయడమే. కరివేపాకు అయితే వేసాను. ఎప్పుడో మా చిన్నప్పుడు మా నాన్నమ్మ వండితే మట్టి పాత్రలో తిన్నానండి. మళ్ళీ నా చేతులతోనైతే నేను ఎప్పుడు వంట చేయలేదు మట్టి పాత్రలో. ఒక హ్యాపీగా అనిపిస్తుంది. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, పుదీనా వేసిన కలుపుతున్నా. ఇవి కొంచెం మగ్గనియాలి. కలిపేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ లేదండి, అందుకే అల్లం వెల్లిపాయలు దంచుతున్న కూర వరకు. కంపల్సరీగా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉండాలండి దీంట్లోకి, ఎందుకంటే సేమ్ మటన్ చికెన్ లెక్కనే ఉంటుందని చెప్పినా కదా. స్మెల్ మాత్రం తింటే కూడా మిల్ మేకర్లు అచ్చం చికెన్ లెక్కనే ఉంటాయి. అప్పుడప్పుడు మధ్యలో కలుపుకోవాలి. మగ్గినాక మిల్ మేకర్లు వేసేసుకోవాలి. ఇంకా మిల్ మేకర్లు వేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. దానికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. కొంచెం తక్కువనే వేసుకుంటే మంచిదండి, ఎందుకంటే ఎక్కువైతే మళ్ళీ ఏం చేయలేం కదా. తక్కువైతే కావాలంటే తర్వాత వేసుకోవచ్చు. కొంచెం పసుపు కూడా వేసుకోవాలి ఇప్పుడే. ఈ మగ్ ఒకసారి కలబెట్టేసి మూత పెట్టేసుకోవాలి. ఇంకా బాగా కలబెట్టేసి మూత పెట్టేసుకుంటే అల్లం వెల్లిపాయలు ఎల్లిపాయ దంచిన అల్లం దంచలేదు, ఇంకా దంచాలి. కొంచెమే కాబట్టి తొందరనే అయిపోతుంది. అందులో ఇప్పుడే వేసాం కాబట్టి కొంచెం వాటర్ వచ్చాక హైలో పెట్టుకున్నా ఏం కాదు. ఇదిగోండి అల్లం కూడా దంచుతున్నా. ఈ అల్లం వెల్లిపాయ ఫ్లేవర్ అనేది బాగుంటుంది కూరలో. కొంచెమే కాబట్టి తొందరనే అయిపోయిందండి. కొంచెమే మిక్సీలో పట్టడానికి కుదరదు కదండి, అది తొందరగా కాదు, అంత ఇబ్బంది. ఇందులో అయితే మంచిగా తొందరగా అయిపోతుంది అనేసి. అల్లం వెల్లిపాయ పేస్ట్ లేకపోతే అసలు కూర టేస్టే ఉండదండి. నేనేదో ఈ వీడియో కోసం అట్లా బొట్లు పెట్టాను అనుకోకండి. ప్రతి ఫ్రైడే సాటర్డే నేను స్టవ్ అంతా కడిగేసి నీట్గా బొట్లు పెట్టుకొని ప్రసాదం చేసి పెడతా దేవుళ్ళకి. సేమియాను ఇంకా ఏది వీలైతే అది. కాకపోతే ఫస్ట్ టైం నేను మట్టి పాత్రలో వండుతున్నా అనేసి పాత్రలకు మాత్రం పెట్టాను బొట్లు. కానీ ఆ ముగ్గులు వేయడమైనా ఆ బొట్లైనా నేను ఎప్పుడైనా ప్రతి వారం చేసేటివి అండి. ఎలా వస్తుందో ఎలా వస్తుందో అనుకున్నా వండే వరకు కూడా. అన్నం కూర మట్టి పాత్రలో. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయాలి. ఇంకా ఇంతసేపు మగ్గినాయి కాబట్టి కొంచెం లైట్గా ఇట్లా వాటర్ బయటకు వచ్చేస్తాయి. అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలిపేసి సిమ్లో పెట్టాలి. మంచిగా వాటికి పడుతుంది కూరకి. మిల్ మేకల కన్నా ముందే టమాటాలు కూడా వేసుకోవచ్చు అండి. టమాటాలు మగ్గినాక కూడా మిల్ మేకలు వేసుకోవచ్చు. కాకపోతే ఇట్లా వేసి ఏంటంటే ఆయిల్లో మిల్ మేకలు వేస్తే ఇంకా అదో రకం టేస్ట్ వస్తుంది. కొంతమంది అట్లా చేస్తారు, ఇట్లా కూడా చేస్తారు. మన ఇష్టం అది, అది మన ఆప్షను. టమాటాలు వేస్తున్నాను. టమాటాలు వేసుకొని అందులో దానికి సరిపడా టమాటాలకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఉంచుకోవాలి. అట్లా వాటిలో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. అందులో ఆల్రెడీ ఇందాక మిల్ మేకర్ నుంచి కొంచెం వాటర్ బయటకు వచ్చినాయి కాబట్టి నేను హైలో పెట్టుకున్నా. కొంచెం లైట్గా వాటర్ వాటర్ అనిపిస్తేనే హైలో పెట్టుకోవాలి, లేకపోతే సిమ్లోనే ఉంచుకోవాలి కొద్దిసేపు. అప్పుడప్పుడు మధ్యలో కలపాలండి. అన్నం అయితే అయింది. మీకు ఎట్లా వచ్చిందో మీకు చూపించాలని ఒక ప్లేట్లో వేసి చూపిస్తున్నా, చూడండి. చాలా మంచిగా అయిందండి అన్నం. టేస్ట్ ఎట్లుందో తిన్న తర్వాత చెప్తాను. చూడండి ఎంత బాగా అయిందో, చాలా మంచిగా అయింది అన్నం అయితే. ఒకసారి కూరను కలబెట్టుకోవాలి. చాలా సింపుల్ అండి వండడము, చాలామందికి తెలిసే ఉంటుంది ఎలా వండాలి ఏంటి అనేసి. దానికి సరిపడా కారం వేసుకోవాలి, కూరకు సరిపడా కారం వేసేసుకొని కలిపి మూత పెట్టేసుకోవాలి. ఉప్పు అయినా పసుపు అయినా కారం అయినా మనము వేసి అంత వేసి మళ్ళీ లైట్గా గింతంత మళ్ళీ కొసనేస్తాము. అది ఆడవాళ్ళందరికీ అలవాటే చాలామందికి. కొంచెం గ్రేవీ గ్రేవీ లెక్క ఉండాలంటే మనకి కొన్ని వాటర్ పోసేసుకొని కలుపుకోవాలి. మంచి గ్రేవీ లెక్క బాగా వస్తుంది కూర. హైలోనే పెట్టుకోవాలి. చూడండి మంచి గ్రేవీ గ్రేవీ ఎట్లా వచ్చేసిందో. బాగా కలుపుకోవాలి. చూడండి మా పాప వచ్చేసి నాకు తెలియకుండా వీడియో తీస్తూ కలుపుతుంది. మమ్మీ నేను కలుపుతా అంటే వద్దన్నా, అయినా వచ్చేసి వీడియో తీ వీడియో తీసేసింది కూడా. ఇష్టం అండి పిల్లలకు కూడా అట్లా కలపడము. ఇంకా మట్టి పాత్ర అనేసరికి వాళ్ళకి మాకన్నా ఎక్కువ సంతోషం అనిపిస్తుంది. బాగా కలుపుకొని ఇంకా మసాలాలు ఇంకా వేసుకోవాలి. జీలకర్ర పొడి అండి ఇది. నెక్స్ట్ మసాలా కూడా వేసుకోవాలి. ధనియాల పొడి ఇది. ధనియాల పొడి వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకోవాలి.
కొత్తిమీర అండి, నేను ఇదివరకే ఇట్లా కట్ చేయకపోయేది. ఒక వీడియోలో నేను కూడా యూట్యూబ్లోనే ఒక వీడియోలో చూశాను, ఇట్లా కట్ చేస్తే చాలా ఈజీగా ఉంటుంది, ఇట్లా కట్ చేయండి ట్రై చేయండి అంటే అప్పటి నుంచి నేను ఇట్లనే ట్రై చేసాను, నాకు మంచిగా అనిపించింది. అందుకే ఇట్లా కత్తెరతో కట్ చేస్తున్నా కొత్తిమీర. మనం చేతితో తోమితే ఇంత పర్ఫెక్ట్గా రాదండి. ఇంకా ఒకసారి కలిపేసుకొని కొత్తిమీర వేసుకుంటే కూర అయిపోయినట్టేనండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు నచ్చుతుందా, ఎట్లుందో, ఎలా వచ్చిందో టేస్ట్ అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కలబెట్టుకొని ఒక రెండు నిమిషాలు అట్లా సిమ్లో పెట్టుకుంటే అయిపోతుంది, కూర అయిపోయినట్టే. కూర ఒకసారి కలుపుకోవాలి. బాగా గ్రేవీ ఉందని ఇంకొంచెం హైలో పెట్టేసి బంద్ చేసిన. ఇంకా చూడండి చాలా బాగా వచ్చింది, చూడడానికైతే బాగుంది. మరి టేస్ట్ ఎట్లుందో మా పిల్లలకి పెట్టి చూ అడుగుతాను, ఏం చెప్తారో చూద్దాం. సగ్గుబియ్యం పాయసం కూడా చేసిన అండి, అది కూడా ఆ వీడియో కూడా చూడండి. సగ్గుబియ్యం ఎప్పుడు సగ్గుబియ్యంతో పాయసం చేయని వాళ్ళు ఒకసారి చూసి అది కూడా టేస్ట్ ఎట్లా మీరు చేసిరా, అది ఎట్లా వచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి ఆ వీడియోకి కూడా. అన్నం కూరేసి మా పిల్లలకు పెడుతున్నా అండి, టేస్ట్ చూడండి అని. ఫస్ట్ మా బాబుకు తెచ్చిచ్చాను, మమ్మీ నేను తింటా అంటే తిని ఎట్లుందో టేస్ట్ చెప్పు నాన్న అని చెప్తున్నా. అటు టీవీ చూసుకుంటా తింటాడు. ఎట్లుందంటే సూపర్ అని చూపిస్తుండు. నోటితో చెప్పు నాన్న అంటే సూపర్ ఉంది అంటాడు. ఇంకా మా పాప కూడా నేను తింటా నేను తింటా అంటే మా బాబుని లే అంటే లేచి ఆడ కూర్చుంది. ఓ సూపర్ అని చెప్తుంది, సూపర్ ఉందట. మా ఆయన కూడా ఇంకా ఎట్లుందో టేస్ట్ చెప్పు, పిల్లలు చెప్పేది నిజమా అబద్ధమా అంటే ఆయన కూడా ముద్ద తినేసి మటన్ ఇంకా ఈయన ఇంకా ఇంకొక మాట ఎక్కువనే చెప్పిండు, మటన్ మటన్ కర్రీ లెక్క ఉందనేసి. లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తుంది మా పాప. Thank you so much అండి ఈ వీడియో చూసినందుకు.